అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు 1998లో నేర్చుకున్న శ్రీ షిరిడి సాయిబాబా స్తుతి ఒకటి నేను పాడుతున్నాను. 1998లో నేను నేర్చుకున్నాను. అప్పుడు నేను షిరిడి సాయిబాబా గుళ్ళో సత్సంగం నిర్వహించేదాన్ని. అందుకోసం అన్ని జిరాక్స్ కాపీలు తీసుకుని అక్కడ దగ్గర పెట్టుకుని అందరి చేత కూడా చదివించేదాన్ని అనమాట. ఇదంతా నేను సత్సంగం మొదలుపెట్టింది 97లో, ఇది 98లో. అలా అలాగా మెల్లమెల్లగా ఒకటొకటి యాడ్ చేసుకుంటూ ఆ సత్సంగాన్ని అక్కడ నిర్వహించటం బాబా దయతో జరిగింది. ఆ తర్వాత పార్వతి అన్న ఆవిడ ఇప్పటికి కూడా నడిపిస్తూనే ఉంది. నేను అసలు ఏనాడో అయింది మానేసి, మేము ఇక్కడ సెటిల్ అయిపోయిన మూలాని నేను వెళ్ళింది ఇంచుమించు 10 ఏళ్ళు అయిపోయిందేమో మానేసి. ఆ బాబా చాలా బాగా చేయించుకుంటున్నాడు ఆమెతోటి. అంతాను నాకు చాలా సంతోషంగా ఉంది. 2022లో మేము ఇండియా వెళ్ళినప్పుడు అనుకోకుండా నేను గుడికి వెళ్ళినప్పుడు సరిగ్గా తను గుర్తుపట్టింది నన్ను. ఆవేళ గురువారం సాయంత్రం చదువుతున్నారు. నేను 6 నుంచి 5:30 నుంచి 6:20 దాకా పర్మిషన్ తీసుకున్నాను అప్పుడు 97 నుంచి. ఇప్పుడు అదే టైంలో ఆవిడ నడుపుతోంది. అంతకుముందేమో కుమారి అన్న అమ్మాయి చిన్నపిల్లల తల్లే నడిపేది. ఆ తర్వాత వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారట. ఇప్పుడు పార్వతి అన్న ఆవిడ గుడికి దగ్గరలోనే ఉంటారు. అంతకుముందు కూడా కొంచెం పరిచయం నాకు, నా పక్కన నిలబడి అన్నీ పాడుతూ ఉండేదన్నమాట. అటువంటిది బాబా ఆవిడని ఎంచుకున్నాడు. ఎంచుకుని ఆవిడ కూడా అలాగే అన్నీని నేను తీసినట్టే తీసి జిరాక్సులు తీసి దగ్గర పెట్టుకుని అన్నీ చేస్తోందంట. ప్రదక్షిణాలు చేస్తుంటే నేను గుర్తుపట్టింది నన్ను. గుర్తుపట్టి రమ్మనమని పిలిచింది. పిలిస్తే వెళ్ళాను దగ్గరికి. ఈవిడ ఇంత గుర్తుపెట్టుకుందా నన్ను అని. ఆమె పేరు తెలియదు నాకు అప్పుడు. చాలా పొడవుగా ఉండేది, పక్కన నిలబడి నాతో పాటు పాడేదనమాట, అంతే భక్త బృందంతో పాటు. అటువంటిది దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను, కూర్చోమంది. వాళ్ళు చదివేది అప్పుడు ఆ క్షణంలో ఏం చదువుతున్నారో ఏమో గుర్తులేదు, కానీ అది చదవటం పూర్తయిపోయాక అప్పుడు నన్ను మిగతా ఓ 10 మంది ఉంటారు, పెద్దవాళ్లే ఎక్కువ ఉంటారు, ఓ 10 మందో 15 10 మంది ఉంటారేమో అంతే. వాళ్ళందరికీ పరిచయం చేసి ఈవిడ మూలంగానే మనం ఇప్పుడు ఈ బాబా ఎదురుగుండా ఈ గుళ్ళో మనం ఇవన్నీ చదువుకుంటున్నాము, ఈవిడే ప్రారంభించారు అని చెప్తుంటే నాకింకా బాబా నన్ను గుర్తుపెట్టుకున్నావా అని ఎదురుగుండా ఉన్న బాబా విగ్రహం కేసి చూడటం మొదలుపెట్టాను. ఆ రోజు ఆయన పసుపు డ్రెస్ కూడా వేసుకున్నారు. నిజంగా అసలు ఎంత ఆనందంగా అనిపించిందో.
నా పేరు కూడా సరిగ్గా తెలియదు ఆవిడకి, ఈవిడే అని అంటున్నది అంతే. అటువంటిది ఆవిడ నన్ను మిగతా వాళ్ళకి పరిచయం చేసి ఇట్లాగంటేను ఎంత ఆనందం వేస్తుంది ఎవరికైనాను. మనం చేసిన పని 10 మంది కోసం మనం చేసింది అలాగా నిలబడిపోతుందన్నమాట అని అనిపించింది. ఒకవేళ నన్ను గుర్తుపట్టినా ఏదో విష్ చేయటం దూరం నుంచి అంతే. ఓ పక్కన చదువుతున్నారు కదా వాళ్ళు, నేను ప్రదక్షిణాలు చేస్తున్నాను. ఇదంతా అసలు ఆవిడ నన్ను పిలవాలా, దగ్గర పెట్టుకుని ఎంత గొప్ప దగ్గర కూర్చోపెట్టుకుని ఆ చదివేదేదో అయిపోయాక అప్పుడు వాళ్ళందరికీ పరిచయం చేయటం నిజంగా ఎవరైనా చేస్తారా ఇలాగా? వాళ్ళు నిర్వహిస్తున్నారు కదా, ఓకే. ఎక్కడో ఏమో మర్చిపోయిన దాన్ని నన్ను అసలు అక్కడికి రావట్లేదు, ఎక్కడో సప్త సముద్రాల అవతల నేను ఇక్కడ అమెరికాలో ఉండిపోయిన దాన్ని, అటువంటి దాన్ని నన్ను పిలిచి ఆవిడ అంటే ఆవిడ కాదు, ఆ పార్వతి కాదు, ఆ పార్వతిలో ఉన్న బాబాయే పిలిపించి ఉంటాడు నేను సంతోషించటానికి. ఓహో నువ్వు ఇక్కడ మొదలు పెట్టావు కదా, అది జరుగుతుంది చూడు విను అని ఆమె ద్వారా చెప్పించటానికి అని అనుకోవాలి. ఎంత ఆశ్చర్యం వేసిందో అందరూ కూడాను. నమస్కారం అండి, అవునా, మేము ఇది చదువుతున్నాం ఇది చదువుతున్నాం అని చెప్పారు. ఆ తర్వాత ఒక ఆవిడ ఇంకా అది అయిపోయాక ప్రోగ్రామ్ అయిపోయాక నేను అన్ని బయట చుట్టూ ప్రదక్షిణాలు, రావి చెట్టుకి ప్రదక్షిణాలు అన్నీ చేస్తున్నాను. ఇదంతా హైదరాబాదులో ఎస్ రావునగర్ పక్కనే ఉన్న శ్రీ సాయినాథపురంలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా గుళ్ళోనన్నమాట నేను చెప్పేది. ఏనాడో నా చేత మొదలు పెట్టించుకున్న ఆ బాబా 97లోను అది ఇప్పటి వరకు కూడా నడుస్తుంది. ఎన్నో ఏళ్ల తర్వాత నేను కనిపిస్తే అట్లాగా పార్వతి అన్న ఆమెతోటి అలా పలికించాడు ఆ షిరిడి సాయిబాబా అనుకుంటున్నాను. బాబా నన్ను గుర్తుపెట్టుకున్నావా అనుకున్నాను అంతే, ఆవిడ గుర్తుపెట్టుకున్నదని అనుకోలేదు నేనైతే ఆ క్షణంలోనూ. సంతోషమేసి వెంటనే బాబాకేసి అట్లాగా చూసుకుంటూ ఆ మాట చెప్పుకున్నాను అనమాట. అందుకని నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే 10 మందికి ఉపయోగపడేది ఏమన్నా మన దగ్గర ఉంటే అది మనమే ఉంచుకుంటే ఏమీ లాభం లేదు కదా. అది డబ్బైనా ఇట్లాగా భక్తి అయినా ఏదైనా సరే, మాట అయినా సరే, ఏదైనా సరే మనం చేయగలిగింది ఇతరులకి చేస్తేనే దానివల్ల ఫలితం ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. మన దగ్గరే ఉంటే ఏమి లాభం? ఏమీ లాభం లేదు కదా, మనతోనే అంతరించిపోతుంది. అదే భావంతో నేను అక్కడ అన్ని గుళ్ళలోనూ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి, ఇటు శ్రీ షిరిడి సాయిబాబా గుడి, డాక్టర్ ఎస్ రావు నగర్ ఆంజనేయ స్వామి గుడి, ఇట్లాగా 3 గుళ్ళల్లోనూ వెళ్ళి అట్లాగా అన్నీ చదవటం, మొదలు పెట్టటం, కమిటీ వారి పర్మిషన్ తీసుకుని చేయించటం, నాకున్నదేదో సార్థకత చేయించుకోవటం, చిన్నప్పుడు గురువు గారు నేర్పింది, ఆ తర్వాత సాయిధామంలో గురువు గారు ఇచ్చిన భరోసా కూడాను. శ్రీ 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 సత్యపదానంద స్వామీజీ కీసరగుట్ట దగ్గర సాయిధామంలోనూ ఒక ఆశ్రమం నడిపేవారు. ఆయనే నాకు ఆధ్యాత్మిక గురువు గారుగా చెప్పాలంటేను.
అది సాయిధామానికి అప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం మేము. చాలా బాగా ప్రసంగాలు ఇచ్చేవారు. ఒకసారి అయితే ఇట్లా గుళ్ళో మొదలు పెట్టానంటే, మంచి పని చేశావు, ఆశ్రమం గురించి కూడా చెప్పమ్మా అని అన్నారు. ఒక్కోసారి ఎవ్వరూ ఉండరండి అక్కడ భక్తులు. నాకు ఏమీ అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదంటే తల మీద చేయి పెట్టి, ఏం కాదు నువ్వు అలా చెప్పుకుంటూ వెళ్ళిపో అంతేను, వినేవాళ్ళు వింటారు, పాడేవాళ్ళు పాడతారు, అంతే, నువ్వు పాడుకో, నువ్వు చెప్పుకో, నువ్వే కథ చదువుకో, నేను వింటాను కదా అని అంటారు కదా బాబా. అమ్మో ఆ ముసలాయన ఏమీని తిన్ననైనోడు కాదమ్మా ముసలాయన. ఈ డైలాగులన్నీ ఇప్పుడు నాకు ఇప్పటి వరకు గుర్తున్నాయి నాకు. శ్రీ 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 సత్యపదానంద స్వామీజీకి జై. స్వామి, మీరు మీ ఆత్మ ఏ రూపంలో ఉన్నా కూడా మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సాయిధామం ఆశ్రమం నడుస్తూనే ఉంది. నేను ఎప్పుడో ఒకసారి తర్వాత వెళ్ళి చూశాను. మీరు స్వర్గస్థులయ్యాక నేను వెళ్ళలేదు, ముందే ఒకసారి వెళ్ళటం జరిగింది. స్వామి, నన్ను ఏ రూపంలో మీరు ఎక్కడున్నా కూడాను ఆశీర్వదిస్తూ ఉండండి. జీవిత చర్మాంకంలోకి వచ్చేసాను నేను ఇప్పుడు, అందుకని ఆశీర్వదించమని నేను కూడా సాయిబాబా పాదాల చెంతకు చేరాలని నేను కోరుకుంటున్నాను స్వామి. ఇదండి నా కథ. ఇప్పుడు నాకంతాను చెప్పాలని అనిపించింది. ఇవన్నీ నేను ఛానల్లో రికార్డ్ చేసుకోవటం మొదలుపెట్టాను కదా, ఆ సందర్భంగానమాట. ఇప్పుడు నేను ఇది చదువుతాను. ఇది ఎక్కడి నుంచి నేను సేకరించుకున్నానో ఏమో కూడా గుర్తు రావట్లేదు. అప్పుడు షిరిడి వెళ్ళినప్పుడల్లా క్యాసెట్లు కొనుక్కుని తెచ్చుకునేదాన్ని. అవి టేప్ రికార్డర్లో పెట్టుకుని వింటాం. రోజు వినగా వినగా వచ్చేస్తాయి కదా, ప్రతిరోజు పెట్టుకోవటమే, మొత్తం ఇల్లంతా మారుమోగిపోయేటంత సౌండ్ అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసారు అమెరికా 2099లోని మా అమ్మాయి, 2000లో మా అబ్బాయి ఇక్కడికి రావటం జరిగింది. ఇంకప్పటి నుంచి మేమైతే 2003 నుంచి మొదలుపెట్టాము. ఫస్ట్ మనవడు పుట్టాకను 6 నెలలు ఇక్కడ 6 నెలలు అక్కడ అలా ఉండేవాళ్ళం కదా. ఇంకా అక్కడ ఇండియాలో ఉన్నంతసేపు నాకు 2017 వరకును ఇది కాలక్షేపం అనమాట. అన్ని గుళ్ళలోకి వెళ్ళటం, నాకు తెలిసినవన్నీ అన్ని చోట్ల పర్మిషన్ తీసుకుని కమిటీ వారిది మొదలు పెట్టేయటం, అందరికీ ఇలా జిరాక్స్ తీసి ఇవ్వటం, ఈ విధంగా నా జీవితం గడిచిపోయింది. ఇప్పుడు ఇది చదువుతాను. నాది ఎన్నో గుర్తొస్తూ ఉంటాయి. నా కథ ఎంత చెప్పినా ఇంకా అలా అలా నేను చెప్పేసుకుంటూనే ఉంటాను. మీరందరూ నన్ను నేను చదివేవి అన్నీ బాగుంటున్నాయని కామెంట్స్ కూడా పెడుతున్నారు కాబట్టి నాకు ఇంత చరిత్ర చెప్పుకోవాలని అనిపిస్తుంది. నా జీవితం ధన్యం చేసుకున్నాను బాబా అని అనుకుంటాను. లలితామాత, సాయిబాబా, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి తల్లి, నీ చరిత్ర కూడా నేను మొత్తం నీ జీవిత చరిత్ర 2 సార్లు నేను పురాణ ప్రవచనం చేశారు అని అనిపించుకున్నాను చదివి.
నేను జీవితం ధన్యం చేసుకున్నానని భావిస్తున్నాను. నన్ను కరుణించండి, కాపాడండి, మీ చెంతకు చేర్చుకోండి. ఇంకా చాలు చాలు, సంపూర్ణమైన జీవితాన్ని ప్రసాదించారు. అందుకనే ఏ విధంగా ఎన్ని కృతజ్ఞత నమస్కారాలు చెప్పుకున్నా నాకు సరిపోదు. అన్ని విధాలా నా జీవితం అయిపోయింది, చాలు. ఇంకా ఈ క్షణంలోనే మీ చెంతకు చేరాలని ఉంది. మీ కరుణ కటాక్షాలు నాపై కురిపించి నన్ను మీ చెంతకు చేర్చుకోండి. పాహిమాం. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బ్రహ్మస్వరూపా సాయీశ, విష్ణు స్వరూపా సాయీశ, ఈశ్వర రూపా సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. అద్భుత చరిత సాయీశ, అభయప్రదాత సాయీశ, ఆపద్బాంధవ సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. భిక్షుకవేష సాయీశ, రక్షక ప్రభువా సాయీశ, మోక్షప్రదాత సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. రామస్వరూపా సాయీశ, రాముని చూపిన సాయీశ, ప్రేమ స్వరూపా సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. దత్త స్వరూపా సాయీశ, దాక్షిణ్యభావా సాయీశ, జ్ఞానప్రదాత సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. ఆత్తుల పాలిట సాయీశ, అండగ నిలిచిన సాయీశ, బ్రహ్మాండ నాయక సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. విభూతిదాత సాయీశ, జ్ఞానప్రదాత సాయీశ, ద్వారకమాయి సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. షిరిడీవాస సాయీశ, శ్రితజన పోషక సాయీశ, శిరమును వంచితి సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. యోగి స్వరూపా సాయీశ, సుందరహాస సాయీశ, సద్గుణ సాంద్ర సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. భవభయహరణ సాయీశ, కరుణాభరణ సాయీశ, మంగళచరణ సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. ఆశ్రితపాలక సాయీశ, ఆనందదాయక సాయీశ, అమరాధీశ్వర సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా.
దినకర తేజ సాయీశ, దీన శరణ్య సాయీశ, దైవం నీవయ సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. సత్యప్రకాశ సాయీశ, నిత్యశోభిత సాయీశ, ఆద్యంతరహిత సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. ఆశ్రితవరదా సాయీశ, అభయప్రదాత సాయీశ, ఆనందరూపా సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. బ్రహ్మస్వరూపా సాయీశ, విష్ణుస్వరూపా సాయీశ, ఈశ్వరరూపా సాయీశ, తత్ప్రణమామి సద్గురుదేవా. తత్ప్రణమామి సద్గురుదేవా. తత్ప్రణమామి సద్గురుదేవా. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నా వీడియోలు చూస్తున్న వారందరికీ, to all of my subscribers, viewers and all of my friends and relatives also, thank you so much, thank you so much to you.